This is Satish. మరికొన్ని గంటల్లో సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్ భూమి మీద అడుగు పెట్టనున్నారు. భారత కాలమాన ప్రకారం రేపు తెల్లవారుజామున 2:15 వ్యోమనౌక తిరుగు పయనం కానుంది. 26 నిమిషాల తర్వాత భూ వాతావరణంలోకి క్రూ డ్రాగన్ రానుంది. ఉదయం 3:27 భూమి మీదకు దిగనున్నారు సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్. ఫ్లోరిడా తీరంలోని సముద్ర జలాల్లో స్పేస్ ఎక్స్ క్యాప్సూల్స్ దిగనుంది. అందరూ ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. ప్రపంచం ఒక రకంగా చెప్పాలంటే ప్రపంచం మొత్తం ఉత్కంఠగా ఎదురు చూస్తుంది. సునీత విలియమ్స్ రాకకు సంబంధించి 9 నెలలు అక్కడ ఉండడం, భూమి మీదకు వస్తుండడం, సజావుగా ప్రయాణం సాగుతుందా, వచ్చిన తర్వాత వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉండబోతోంది, రేపు తెల్లవారుజామున 2:15 వ్యోమనౌక తిరుగు ప్రయాణం కానుంది కాబట్టి మొత్తం ప్రయాణం తర్వాత 3:27 భూమి మీదకి సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్ దిగబోతున్నారు. అంతా సాఫీగానే సాగబోతుందా, ఎలాంటి సవాళ్లు ఎదురు కాబోతున్నాయన్నది అందరిలోనూ కొంత ఉత్కంఠ రేపుతున్న అంశం. దీనికి సంబంధించి మనం మాట్లాడబోతున్నాం. మనతో పాటు 10TV స్టూడియోలో ఉన్నారు డాక్టర్ కె చెన్నారెడ్డి గారు. ప్రస్తుతం అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఉన్నారు ఉస్మానియా యూనివర్సిటీలో department of astronomy. Right, Chennareddy గారు, అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు 4-5 రోజుల నుంచి. ఇంకా సునీత విలియమ్స్ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుందని ఆమె వెళ్ళిన కొద్ది నెలల తర్వాత ఒక చర్చ జరిగింది, మళ్ళీ ఆగిపోయింది.
అవునండి.
కానీ అంతా రంగం సిద్ధమైపోయింది, ఆమె రావడానికి లైన్ క్లియర్ అయింది అన్న తర్వాత అందరిలోనూ ఒక రకమైన ఉత్కంఠ. ఇప్పుడు ఎక్కడైతే అంతరిక్ష స్పేస్ వెళ్ళిందో ఆ వచ్చే మిషన్ భూమి మీదకి వచ్చిన తర్వాత స్పీడ్ ఎలా తగ్గించుకుంటుంది, అవరోధాలు ఏమైనా ఎదురవుతాయా, ఏం చెప్తారు సార్?
యా యా ఇది సుదీర్ఘ కాలం తర్వాత, అంటే దాదాపుగా 9 నెలల తర్వాత అంతర్జాతీయ అంతరిక్ష క్షేత్రానికి వెళ్ళిన సునీత విలియమ్స్ అండ్ బుచ్ మోర్ వాళ్ళు భూమికి వచ్చే సమయం ఆసన్నమైంది. ఈ ప్రయాణము అన్ని రకాల అవరోధాలను అధిగమించి సాఫీగా జరిగే అవకాశం ఉంది, జరుగుతుందని భావిద్దాము. ఎందుకంటే ఇంతకుముందు చాలా ప్రయత్నాలు చేశారు. అంటే యాక్చువల్గా ఈ వీళ్ళ ప్రయాణము అక్కడ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో ఉండడము కేవలం 8 రోజులు మాత్రమే. బట్ 8 రోజుల ఆ ప్రయాణ జర్నీ దాదాపుగా మోర్ దెన్ 9 మంత్స్, అంటే 9 నెలల సమయం పట్టింది. అంటే వాళ్ళను రిటర్న్ తీసుకురావడంలో స్పేస్ షిప్లో ఉన్న ఇబ్బందుల కారణంగా వాళ్ళు ఇన్ని నెలలు, 9 నెలలు అక్కడే ఉండడం జరిగింది. ఇప్పుడు వాళ్ళను పంపించిన డ్రాగన్ స్పేస్ షిప్ ద్వారా భూమిపైనకి తీసుకురావడం జరుగుతుంది. ఈ ప్రయాణం అంతా ముందు అనుకున్నట్టే అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటారు కనుక సక్సెస్ఫుల్గా జరుగుతుందని భావిద్దాం.
అంటే ఇప్పటివరకు ఈ స్పేస్ స్టేషన్లో ఈ గురుత్వాకర్షణ శక్తి ఉండదు కాబట్టి ఇన్ని రోజులు వాళ్ళు గాల్లోనే తేలియాడారు.
అవును,
అంటే ఇప్పుడు సడన్గా భూమిపైకి వచ్చి నడవడం వంటివి చేయొచ్చా? కొంత ఇబ్బందికర పరిస్థితి ఎదురవుతుందంటున్నారు. ఎలాంటి పరిస్థితులు ఎదురు కావచ్చు?
డెఫినెట్లీ అండి. అంటే ఇప్పటి వరకు వాళ్ళు జీరో గ్రావిటీలో ఉన్నారు. అంటే భూమి యొక్క గురుత్వాకర్షణ శూన్యం అక్కడ. సో భూమి యొక్క గురుత్వాకర్షణ శూన్యం అంటే మానవ శరీరంలో నిత్యము జరిగే అంటే బ్లడ్ సర్క్యులేషనే కావచ్చు, ఇలాంటివి అనేది డెఫినెట్లీగా ప్రభావితం అవుతాయి. అదే రకంగా వాళ్ళను ఇమీడియట్గా భూమి పైకి వచ్చిన తర్వాత అగైన్ భూ గురుత్వాకర్షణ అంటే ఒకసారి వాళ్ళు జీరో గ్రావిటీకి వెళ్ళిపోయినప్పుడు ఆ శరీరము జీరో గ్రావిటీకి తగ్గట్టుగా మార్పు చెందుతుంది. అగైన్ వాళ్ళు సడన్గా భూమి పైన వచ్చినప్పుడు మళ్ళీ గ్రావిటీ పెరుగుతుంది కనుక ఆ శరీరం ఇమీడియట్గా గ్రావిటీకి ట్రాన్స్ఫర్ కాదు కనుక కొంత సమయము అయితే పడుతుంది. అఫ్ కోర్స్ సైకలాజికల్ ఎఫెక్ట్స్ ఉంటాయి, అదే రకంగా శారీరకమైన ఎఫెక్ట్స్ ఉంటాయి. బట్ కొంత సమయం తర్వాత దాదాపు అంటే ఒక్కొక్క స్టేజెస్ తర్వాత వాళ్ళు నార్మల్గా భూ వాతావరణంలోకి వచ్చి నార్మల్గా అందరిలా అయ్యే అవకాశం ఉందండి.
అంటే ఇప్పుడు ఎక్కడైతే ఈ స్పేస్ ఎక్స్ క్యాప్సుల్ దిగబోతుందో, అంటే దిగబోతున్న ప్రక్రియలు ఎక్కడైనా అవరోధాలు ఎదురవుతాయా? ఈ క్రమం ఎట్లా సార్, ఏ విధంగా వస్తుంది?
దాంట్లో పెద్దగా ఇబ్బందులు ఏమున్నాయండి అంటే అది ఫస్ట్ సముద్రం ఒడ్డున సముద్రంలో పడిపోయే అవకాశం ఉంది. దానికి మనం ఏది పారాచూట్స్ ఉపయోగిస్తారు, పారాచూట్స్ ఉపయోగిస్తారు కనుక ఎలాంటి ఇబ్బంది వచ్చే అవకాశం లేదు. అన్లెస్ అంటిల్ స్పేస్ షిప్లో ఏదన్నా సాంకేతిక ప్రాబ్లం వస్తే, సాంకేతిక లోపాలు ఉంటే, అదర్వైజ్ అయితే ఎవ్రీథింగ్ స్మూత్గానే జర్నీ అనేది స్మూత్గానే జరిగే అవకాశం ఉంది. అండ్ పారాచూట్స్ తోటి దాన్ని వేగాన్ని అనేది నియంత్రిస్తారు, అంటే అంత వేగంతో వచ్చే దాన్ని వేగాన్ని తగ్గిస్తారు. డెఫినెట్లీ జర్నీ అనేది స్మూత్గానే జరిగే అవకాశం ఉంది, జరుగుతుందని భావిద్దామండి.
ఓకే. అంటే ఇప్పుడు కిందకి దిగిన తర్వాత ఎంత సమయం పడుతుంది వాళ్ళు బయటికి రావడానికి?
వాళ్ళు బయటకు రావడానికి దాదాపుగా కొన్ని గంటల సమయం, ఎక్కువ సమయం ఏముండదు, కొన్ని గంటల తర్వాతనే బయటకు వస్తారు. కాకపోతే ఇమీడియట్గా భూ వాతావరణంలోకి వచ్చి భూమి పైన వాళ్ళు సాధారణంగా ఉండడానికి కొంత సమయం, అంటే శరీరం అడ్జస్ట్ అవ్వడానికి, ఈ భూ గురుత్వాకర్షణకు అడ్జస్ట్ అవ్వడానికి కొంత సమయం అయితే పడుతుంది. అంటే ఆ సమయము కొన్ని రోజుల నుంచి కొన్ని నెలల వరకు ఉండొచ్చు. ఎందుకంటే బ్లడ్ సర్క్యులేషన్ అట్లాంటివి అనేది డెఫినెట్లీ ఎఫెక్ట్ అవుతుంది జీరో గ్రావిటీ వల్ల. సో అవన్నీ సాధారణ నార్మల్గా రావడానికి కొన్ని నెలల సమయం అయితే పట్టే అవకాశం ఉంది. సాధారణ మనుషుల్లా జీవించడానికి కొన్ని నెలల సమయం అయితే పట్టే అవకాశం ఉందండి.
ఓకే. అంటే గతంలో ఇలాంటివి వస్తున్నప్పుడు అంతా సవ్యంగా జరుగుతుంది అనుకున్నప్పుడు కొంత ఇబ్బందికర పరిస్థితులు ఎదురైన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
ముఖ్యంగా అండి, అంటే ఈ స్పేస్ షిప్స్ రిటర్న్స్లో ముఖ్యంగా మన భూ వాతావరణంలో జర్నీ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అంతరిక్షంలో ఎవ్రీథింగ్ is space, దాంట్లో ఏమి ఉండదు, శూన్యం ఉంటుంది. బట్ మన భూమికి భూ వాతావరణం ఉంది. సో స్పేస్ షిప్స్ ఏమైనా ఎంట్రీ అయ్యేటప్పుడు భూ వాతావరణంతో ఫ్రిక్షన్, ఘర్షణ వల్ల వేడి పుడుతుంది. సో దాంతో కొంత ఇబ్బందులు ఉన్నాయి. గతంలో మనం చూసాము, కల్పనా చావ్లా విత్ ఇన్ ఇంకొక 8 నిమిషాలు అయితే భూమి పైన సేఫ్గా ల్యాండ్ అయ్యే ఉండే అవకాశం ఉంది.
ల్యాండ్ అవుతారు.
బట్ అన్ఫార్చునేట్ థింగ్స్ జరిగినాయి. బట్ అంటే మనము గుణపాఠాలు నేర్చుకొని, ఇంతకుముందు జరిగిన ఫెయిలియర్స్ నుంచి గుణపాఠాలు నేర్చుకొని డెఫినెట్లీ అలాంటి ప్రాబ్లమ్స్ ఏమి రాకుండా, అలాంటి ఇబ్బందులు ఏమి రాకుండా ఈ స్పేస్ షిప్ సక్సెస్ఫుల్గా మన భూమి పైన దిగుతుందని భావిద్దామండి.
ఓకే. అంటే ఇక్కడ చెన్నారెడ్డి గారు గతంలో రాకేష్ శర్మ వారం రోజులు ఎంతో ఉన్నారు. అండ్ అప్పుడు కూడా వెళ్ళి రావటం అనేది అప్పట్లో ఇంకా కష్టసాధ్యమైంది. అంటే ఇప్పుడంటే టెక్నాలజీ డెవలప్ అయింది, ఎదురవుతున్న పరిస్థితులు ప్రమాదాల నేపథ్యంలో ఎప్పటికప్పుడు మనం దానికి తగ్గట్టుగా అప్డేట్ అవుతూ ఇప్పుడు నిర్మాణాలు సింప్లిఫై అవుతున్నాయి.
అవును,
అప్పటికి ఇప్పటికి తేడా ఏంటి అని?
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ స్పేస్ షిప్లో వెళ్ళాలి, కొన్ని రోజులు ఆర్ కొన్ని నెలలు అక్కడ ఉండాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు మనిషి సైకలాజికల్గా రెడీ అవ్వాలి, అంటే మానసికంగా దృఢంగా ఉండాలి. అండ్ ఈ కేసులో చూసుకున్నప్పుడు అయితే సునీత విలియమ్స్ are ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఇన్ని నెలల సమయం ఉండాల్సి వస్తుంది.
ఉంటాయి, అవును.
సో టార్గెటెడ్ టైం అయితే 8 రోజులు మాత్రమే. బట్ అనుకోని ఇబ్బందుల కారణంగా వాళ్ళు 8 నెలలు 9 నెలల కాలం అక్కడ ఉండాల్సి వచ్చింది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మానసికంగా దృఢంగా ఉండాలి. అండ్ అక్కడి వాతావరణ పరిస్థితులకు అనుకూలంగా మార్పులు చెందుతూ ఉండాలి. సో ఈ టెక్నాలజికల్ డెవలప్మెంట్స్ కూడా వచ్చాయి. సో ఈ టెక్నాలజికల్ డెవలప్మెంట్స్ కారణంగా ఎక్కువ రోజులు కూడా ఉండే అవకాశం ఉందండి. ఇందులో భారతదేశం జర్నీ చెప్పుకోవాలంటే రీసెంట్గా జరిగిన స్పేడెక్స్ ప్రోగ్రామ్ అనేది ఒక సక్సెస్ అండి.
Yes sir.
ఎందుకంటే ఇప్పుడు ఇంటర్నేషనల్ స్టేషన్ అక్కడ ఉంది, దాంతో ఒక స్పేస్ స్టేషన్ వెళ్ళి దానికి అనుసంధానమయ్యి మనుషుల్ని అక్కడ పంపించడము లేదా తీసుకురావడము, మళ్ళీ దాని నుంచి సపరేట్ అయిపోయి భూమి పైకి రావడం. సో ఇదంతా ఇప్పటి వరకు కొన్ని దేశాలకు మాత్రమే ఉంది.
లేదు.
సో రీసెంట్గా మన ఇస్రో కూడా సక్సెస్ఫుల్గా ఒక టెస్ట్ మిషన్ అనేది సక్సెస్ఫుల్గా చేసింది. భవిష్యత్తులో ఇట్లాంటి అంతరిక్ష యాత్రలు చేయడానికి, అంతరిక్ష యానాలు చేయడానికి ఇది చాలా ఉపయోగపడుతుందండి.
చాలా చాలా ఇంపార్టెంట్ విషయం. ఇప్పుడు అన్న
Good good అండి.
స్పేడెక్స్
చెప్పినట్టుగా ఆ డాకింగ్ undocking అనేది మనం చేసాం.
Right right.
ఆ టెక్నాలజీ కేవలం 4 దేశాలకు 3 దేశాలకు ఉండేది, మన దేశానికి వచ్చింది. ఈ
Okay
నాలుగో దేశం.
రోజు పొద్దున కూడా అది అన్డాకింగ్ అయ్యింది.
right.
So ఈ అన్డాకింగ్ చేసి డాకింగ్ చేసే కేపబిలిటీ ఉన్న దేశాలు మనం తీసుకున్నట్లయితే భారత్ కూడా ఆల్రెడీ ఈ సంవత్సరం బిగినింగ్లో చేసింది.
ఆ సరసన భారత్ చేరింది. Right right right.